Hi friends, good morning. అందరికీ ఆడి కృతిక శుభాకాంక్షలు. ఈరోజు ఎర్లీ మార్నింగ్ ఎక్కడ వెళ్తున్నానంటే, నిన్న పండక్కి మా తమ్ముడు వచ్చాడు. మా తమ్ముడు ఇంకా అన్నా నేను బయలుదేరుతానంటే సరే ఉండరా చికెన్ తీసుకొస్తాను తినేసి వెళ్దువు అన్నాను. అందుకోసం అని చెప్పేసి చికెన్ షాప్కి వెళ్తున్నా ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ మా ఊరు. మా ఊరు ఇక్కడ చూపిస్తాను చూడండి. అక్కడ కనిపిస్తున్న బిల్డింగ్ వచ్చి గ్రామ సచివాలయము. అది అక్కడ కనిపిస్తుంది చూడండి, నూలుకుంట అని చెప్పేసి నూలుకుంట. ఇదిగోండి, ఇదే మా ఊరు. ఇది వచ్చి టెంపుల్ అనమాట, ఓం శక్తి టెంపుల్. ఇక్కడ ఇంకా స్టార్ట్ అవుతుంది మా ఊరు. నైట్ వర్షం పడింది ఒక నాలుగు గంటలకి, మూడు గంటల నుండి పడింది వర్షం. ఇది ఇది వచ్చి బస్ స్టాండ్ అనమాట. చూడండి పల్లె వాతావరణం ఎంత ప్రశాంతంగా ఉందో మార్నింగ్. ఇదిగా ఉంది, ఇదే మా ఊరు. ఊరు అయితే చాలా పెద్దదండి. డ్రోన్లు అయితే చాలా ఇళ్ళల్లో కనిపిస్తాయి. ఇక్కడ మనం ఓన్లీ రోడ్లు మాత్రం వెళ్తున్నాం కాబట్టి మనకి కొద్దిగానే కనిపిస్తుంది. ఇదే సుజలా వాటర్ అంటే పని చేయదు ఇప్పుడు. ఇది వచ్చి మా ఊరు స్కూల్ అండి, జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్. ఇక్కడ గుడి ఉందన్నమాట, స్కూల్ వెనకాల ఇంకో గుడి ఉంది, అది చూడండి చూపిస్తా. అట్లే మనకి పనికి వెళ్తున్నారు.
మా ఊర్లోనే చికెన్ షాప్ ఉంది. బట్ మా ఊరిని ఇంకా ఒక ఒక three hundred meters four hundred meters ఇంకో షాప్ ఉందన్నమాట. అక్కడైతే కొద్దిగా రేట్లు తక్కువ. ఇంకోటి ఏమంటే అక్కడ ఫ్రెష్గా ఇస్తారు. మన ఊర్లో కూడా ఫ్రెష్గానే ఇస్తారు. బట్ ఏమంటే రేట్లు కొద్దిగా ఎక్కువ, తర్వాత లేట్ చేస్తారు అక్కడ. అక్కడైతే ఎన్ని కేజీలైనా మనకి తొందరగా ఇచ్చేస్తారనమాట. నేను ఎప్పుడు కొనుక్కున్నా కూడా అక్కడే కొనుక్కుంటాను. నేను ఊరు లోపల కొనుక్కోను. ఊరు లోపల మూడు షాపులు ఉన్నాయి. ఇప్పుడు కొత్త షాప్ ఒకటి ఓపెన్ చేస్తున్నారు. మూడు షాపులు కాకుండా ఇంకో షాప్ ఓపెన్ చేస్తున్నారు. అయినా అక్కడ కొనుక్కోను నేను. ఇదిగో చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో వాతావరణం. ఇదిగో చూడండి, ఇది ఎంత మా ఊరికి సంబంధించింది అనమాట. చూడండి అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అక్కడ జల్లి జల్లి ఫ్యాక్టరీ వస్తుంది. అక్కడ ఫ్యాక్టరీ జల్లి అంటే కొంతమందికి అర్థం కాదు, కంకర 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 ఫ్యాక్టరీ వస్తుంది. ఇదిగో చూడండి, అది వచ్చి బొప్పాయ బొప్పాయి తోట అనమాట. ఇక్కడ నుంచి వరి నాటుతున్నారు, వరి. ఇదిగో చూడండి ఇవంతా, ఇదిగో ఇక్కడంతా వరి నాటినారు సైడ్లో. చల్లగా వస్తుంది గాలి, చలి పుడుతుంది వర్షం పడిన దానికి. చూడండి అరటి చెట్లు, అరటి తోట, ఇటు సైడ్ అరటి తోట, ఇటు సైడ్ అరటి తోట. చూడండి మా ఊరికి రెండు దారులు అండి. ఇప్పుడు మనం వెళ్తున్న దారి అయితే స్ట్రైట్గా ఊరిలోకి వెళ్తుంది. ఈ దారి కూడా వెళ్తుంది మా ఇంటికి. ఇది ఈ దారి కూడా వెళ్తుంది. అందులో బస్సు ఆర్టీసీ బస్సు వెళ్తుంది. ఇది ఇందులో ఆర్టీసీ బస్సు వెళ్ళదు అనమాట. ఊరు లోపల ఆర్టీసీ బస్సు వెళ్ళదు, ఊరి బయట వరకే వస్తుంది. అక్కడ లోపల బస్సు కట్ అవ్వదు అనమాట. చూడండి రోడ్లో కుక్కలు ఉన్నప్పుడు జాగ్రత్తగా డ్రైవ్ చేయాలండి. ఎందుకంటే సడన్గా బండికి అడ్డం వస్తాయి, బండి స్కిడ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక మనం చికెన్ షాప్ దగ్గరికి వచ్చేసినాము.
இல்லைன்னா ஒரு பன்னெண்டு போட்டு.